కొంతమంది సరెండర్ అయ్యిండ్రు, ఇద్దరు ముగ్గురు.
హ్మ్.
ఒక అతనే ఫైరింగ్ చేస్తే అతన్ని కొంచెం ఫైరింగ్ చేసిండ్రు మనోళ్ళు.
ఇంకా అలా ఆ విధంగా బాగా ఇంకా గుర్తున్న సంఘటన ఉందా?
ఇంకా ఆ విధంగా అంటే ఒక దగ్గర చెదలగుమ్మి ఎన్కౌంటర్లో కూడా మేము మహిళలమే తప్పించుకున్నాం సార్, నలుగురు.
ఎక్కడ?
చెదలగుమ్మి అని అడవిలో సార్ అది.
ఆ!
అంతా స్నానాలకు పోయినాం మేము. మళ్ళా స్నానాలకు పోతే మనలంతా దళం అప్పుడు క్యాంపు క్యాంపు నడుస్తుంది, అక్కడ అందరూ ఉండరు.
ఆ!
ప్రభాకర్ ఉన్నారు, అది ఈ సాంబశివుడు ఉన్నాడు, మొన్న చనిపోలేదు సార్ సాంబశివుడు, మొన్న కోనాపూర్ సాంబశివుడు ఆయన ఉన్నాడు మా కమాండర్ కూడా కొద్ది రోజులు ఇక్కడ కల్వకుర్తి ఏరియాలో.
ఎవరు? కోనాపూర్ సాంబశివుడు. ఆ! హ్మ్.
అశోక్ చనిపోయిన తర్వాత ఇంకా ఆయన కూడా కమాండర్గా ఉన్నాడు.
హ్మ్.
అక్కడ అచ్చంపేట సైడ్ కూడా కమాండర్గా పనిచేసిన, ఆయన దగ్గరనే పనిచేసినాం మేము.
మీరందరూ స్నానాలకెళ్లారా?
స్నానాలకు ఆ నలుగురం పోయినాం సార్. నేను రమాకాంత్ భార్య ఉండే ఒక ఆమె ఇంటి దగ్గర పెళ్లి చేసుకొని వచ్చిండే, ఈ రజిత కాక పద్మ అని ఉండే ఆ పాప, సరిత అని ఒక పాప ఉండే, ఇంకొక అమ్మాయి ఉండే, భారత ఏమో ఉండే.
అవును. ఇంకో ఆవిడ. అవును.
వీళ్ళందరి కొత్తనే నేనే కొంచెం అటు తెలిసిన మనిషిని, ఇంకా కొద్దిగా సీనియర్ మనిషిని, కొద్దిగా ఆ ఏరియా ఎక్కడైనా పోవాలన్నా తెలిసిన దాన్ని.
హ్మ్.
అందరిని స్నానాలకు పంపించిండు. పక్కన జనార్దన్ షికారుకి పోయిండ్రు, ఏమన్నా దొరుకుతుందేమో కానీ వెపన్ తీసుకొని షికారుకి వెళ్ళిండ్రు, మమ్మల్ని ఆడ స్నానం చేయండి అని చెప్పి వెళ్ళి.
ఆ!
దారం మొత్తం పైన ఉన్నారు ఇద్దరు, మళ్ళా సామాన్కి వెళ్ళిండ్రు సార్. ఇంకా క్యాంపు కాబట్టి సామాన్ ఎక్కువ కావాలి కదా అడవిలో, పెంటల అది ఏ ఊరో దగ్గరలో ఉంటుంది అక్కడ, చెంచు పెంటలు ఉంటాయి సార్.
హ్మ్.
అట్లా దాటుకుంటే నడుచుకుంటే వెళ్ళిపోయిండ్రు. ఇంకా కొంతమందే ఉన్నారు, బాగానే ఉన్నాం సార్, ముప్పై మందికి ఎక్కువ ఉన్నాము, ముప్పై నలభై మంది ఉన్నాము. ఇట్లా ఇక్కడ అక్కడ మూడు బ్యాచ్లు ఇట్లా ఉన్నాము మేము. ఇంకా పోలీసులకు అప్పటికి క్యాంప్ జరుగుతుందనే విషయం తెలిసినా సార్ వాళ్ళకి తెలిసి ఇట్లా సామాన్కు అక్కడ ఇక్కడ పోయినాం కదా సార్ మేము. అయితే పోలీసు వాళ్ళు ఇక్కడ మేము ప దళం మొత్తం క్యాంప్ ఇక్కడ దా ఉంటే ఇక్కడ మధ్యలో వాగుంటుంది సార్, ఇత్తల పోలీసు వాళ్ళు వచ్చి ఉన్నారు ఆపోజిట్ గుట్ట మీద పోలీసు వాళ్ళు ఉన్నారు సార్.
హ్మ్.
పోలీసు వాళ్ళు ఉంటే మా అప్పటికి మాకు తెలియదు, మేము కింద ఉన్నది వాళ్ళకి తెలియదు, వాళ్ళు పైన ఉన్నది మాకు తెలియదు. స్నానాలు చేసుకుంటాం మేము కూడా ఉన్నాము.
హ్మ్.
వీళ్ళు షికారు పోయిన వాళ్ళకి కూడా తెలియదు సార్. తెలియకుంటే ఇంకా అక్కడ ఒకటి ఏంటంటే సామాన్కి వెళ్ళిన వాళ్ళు ఇద్దరు విజయ్ అని ఉండే, విజయ్ ఇంకొక అతను, వాళ్ళు సామాను మూటలు ఎత్తుకొని వస్తుంటే పోలీసు వాళ్ళు చూసిండ్రు, మనోళ్ళు ఈడెందుకుంటారు అవతల కదా ఉండేది అని చెప్పి ఎమ్మడే సామాను పోయిన వాళ్ళు ఫైరింగ్ చేసిండ్రు. అప్పటికి మేము స్నానాలు చేసి క్యాన్లలో నీళ్ళు పట్టుకొని గుట్ట ఎక్కుతున్నాం సార్, ఇంకా పైకి క్యాంప్ మీదకి ఎక్కుతున్నాము.
హ్మ్.
సరిత అని చెప్పి శ్రీకాంత్ భార్య ఇప్పుడు ఐనూలు ఉంది సార్ ఇప్పుడు ఆ పాప, అచ్చంపేట ఈ ఐనూలు శ్రీకాంత్.
ఉన్నారా ఆవిడ? హ్మ్. ఎక్కడ? హుహు.
ఆ పాప ఏం చేసిందంటే మాకన్నా ముందర క్యాన్ ఎత్తుకొని పైకి ఎక్కింది. అప్పటికి ఆ ఫైరింగ్ అయ్యేదావిడ ఏం చేసిండ్రంటే దళం మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా లేదాడ క్యాంప్ అందరు వెళ్ళిపోయిండ్రు, మేము వాగులోనే ఉన్నాము. ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చినారు, పోలీసు వాళ్ళు దిగి కూడా పైకి ఎక్కినారు, మేము ఉన్న ప్లేస్లోకి ఎక్కినారు. వీళ్ళు సెంట్రీ ఇక్కడ షికారుకు పోయిన వాళ్ళు రాలే, మేము వీళ్ళని చూసుకుంటూ ఉన్నాం.
ఇంకా పైకి ఎక్కి పాప లొల్లి పెట్టినా కూడా మమ్మల్ని పట్టుకునే వాళ్ళే పోలీసు వాళ్ళు. వాళ్ళే ఆ పాప ఏం చేసిందంటే డ్రెస్సులు వేరే ఉన్నాయి, కొత్త పాప అసలు డ్రెస్సులు వేరే ఉంటే సెంటర్ దగ్గర ఎవ్వరు లేరు, మనోళ్ళు అయితే ఒక్కరు కనబడతలేరు అని క్యాన్ ఆడనే పెట్టి కిందికి దిగి వచ్చింది అంతే. ఇంకా ఇట్లా సెంటర్ ఉంటుంది, సెంటర్ దగ్గర కింద పెట్టింది.
హ్మ్.
పోలీసు వాళ్ళు ఆ పాపను చూసలేరు అంతే. మేము చీరలు కట్టుకొనే ఉన్నాం మళ్ళీ అప్పటికి స్నానాలు చేసి సెంటర్ దగ్గర పెట్టి ఇంకా కిందికి దిగి వచ్చి నాకే చెప్పింది, అక్క మనోళ్ళు అయితే కనబడతలేరు, ఎవరో కొత్త వాళ్ళు కొత్త కొత్త డ్రెస్సులు కనబడుతున్నాయి అని అన్నది.
హ్మ్. హ్మ్.
కొత్త కొత్త డ్రెస్సులు అంటే కూడా నేను పోలీసు వాళ్ళు అని అనుకోలే, సరేలే ఎందుకైనా మంచిది మనం డైరెక్ట్ ఎక్కొద్దు, ఇట్లే వాగులంగా కొంత దూరం పోయి మనం అట్లా రిటర్న్ వెనకంగా వచ్చి చూద్దాం అని అన్న అడవిలో.
హ్మ్.
అంటే సరే అని చెప్పి అలా ముగ్గురిని తీసుకొని నేను నలుగురం కొంత దూరం ఇంకా పోతున్నాం. ఇట్లే క్యాన్లు ఇడిచి పెట్టినాము, ఇంకా బ్యాగులు ఉన్నాయి ఇట్లా చీరల మీద ఉన్నాం అడవిలో, బ్యాగులు ఉన్నాయి. పోతుంటే పోతుంటే ఏమైందంటే మా ఈ జనార్దన్ ఇద్దరు పక్కన ఇద్దరు ఇంకా షికారు పోయిన వాళ్ళు వచ్చిండ్రు. వస్తే వాళ్ళు పైనుంచి పోలీసు వాళ్ళు కిందికి దిగుతున్నారంట. మళ్ళీ దిగుతుంటే వీళ్ళు ఏమనుకున్నారు, మనోళ్ళే కదా పైనుంచి ఎందుకు కిందికి దిగుతున్నారు అని చెప్పి వీళ్ళు వస్తున్నాం వస్తున్నాం అని దగ్గరికి వెళ్ళిండ్రంట. ఇట్లా ఇట్లా దగ్గరికి వెళ్ళే వరకు అరే మనోళ్ళు కానట్టుందని చెప్పి ఎమ్మడే జనార్దన్ ఫైరింగ్ చేసిండు.
<chuckles>
అప్పుడు పోలీసు వాళ్ళు వెనక్కి కొరికారు. ఆ ఫైరింగ్ శబ్దం విని మేము ఇంకా ఆహా మనోళ్ళు అయితే కాదు పోలీసు వాళ్ళే ఉంటుంది, మనోళ్ళు లేక ఇంటర్లే కొత్త డ్రెస్సులు అంటే ఫైరింగ్ అవుతుందని చెప్పి అప్పుడు అక్కడ నుంచి కొంత దూరం పోయి మళ్ళీ డ్రెస్సులు మార్చుకున్నాము. ఈ అడవిలో ఇట్లా చీరల మీద పోలేము మనం, డ్రెస్సులు అయితే మార్చుకోండి అని చెప్పి డ్రెస్సులు మార్పించిన. ఇంకా ఇంకా యూనిఫామ్ వేసుకోండి మనం పోలేమని చెప్పి అంటే అప్పుడు ఇంకా మాకు అప్పుడు అర్థమైంది సార్.
హ్మ్.
ఇంక ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఫైరింగ్ జరిగిందో జనార్దన్కి బక్కనకు వాళ్ళు ఇంకా అప్పుడు అర్థమైంది ఇది ఎన్కౌంటరే, ఇంకా సార్ అన్నోళ్ళు లేక లేకుంటారు ఇట్లా చేసి ఇంకా మనం ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళకి ఇంకా యూనిఫామ్ వేసుకున్నాము. వేసుకొని అట్లా ఏట్లకి దిగి ఇంకా మాకు అప్పటికి ఎక్కడ పోవాలనేది కూడా తెలియదు. ఇంకా ఇంకా ఏట్లకు దిగి నైట్ అంతా నలుగురం అడవిలో వండుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కృష్ణానది ఉంది కదా సార్, కృష్ణానది దాటి అవతలకి అడవిలో వండుకున్నాం.
ఆ! ఆ!
ఇంకా ఒకరం ఎట్లా సెంటర్ కూర్చుంటాం, ఇంకేం భయం అది అదేందో కానీ సార్ దా చాలా ధైర్యం ఉంటుందిలే, ఆడేళ్ళం కదా మనం ఎట్లా అనేది అయితే ఏముండదు, చాలా ధైర్యం ఉంటుంది.
హ్మ్. కాదమ్మా అడవుల్లో ఆడవాళ్ళకి ఇప్పుడు ఆడవాళ్ళకి స నెలల సమస్యలుంటాయి.
అవును సార్.
అవన్నీ ప పార్టీలకెళ్ళినప్పుడు, మీరు బయట తిరుగుతున్నప్పుడు ఆ ఇబ్బందులు ఎలా ఎదుర్కుంటారు?
ఇంకా ఇబ్బంది కొంచెం వాటర్ సమస్య ఉంటుంది, కొద్దిగా నొప్పి కూడా వస్తుంటుంది. అవి అదొక్కటి తప్పితే ఇంకా సమస్య అప్పుడు కొంచెం రెస్ట్ లాగా కూడా ఇస్తారు సార్. ఇంకా పాటిస్తుంది, మందులు ఇస్తారు.
ఇస్తారు పార్టీ? బలం బలానికి సంబంధించిన మందులు.
ఇంకా దానికి సంబంధించి కొంచెం అర్థం చేసుకుంటారు. ఎక్కడైనా పనులకు పంపించాలని ఆ టైంలో కొంచెం రెస్ట్ ఇస్తారు.
హ్మ్. కానీ ఆ టైంలో మాత్రం కొంచెం ఇబ్బందుంటది.
ఇబ్బంది ఉంటుంది సార్, ఆ టైంలో ఇబ్బంది ఉంటుంది.
హుహు.
కానీ పార్టీ కూడా అర్థం చేసుకుంటుంది.
చా అన్నోళ్ళకి చెప్తాం ఇట్లా సమస్య అంటే అర్థం చేసుకొని ఆ టైంలో రెస్ట్ ఇస్తారు సార్.
హ్మ్.
ఎక్కడనన్నా పంపించాలంటే ఏమైనా సమస్య లేదంటే మనం వాళ్ళతో పాటు యథావిధిగా వెళ్ళిపోతాం.
చ
కొంచెం సమస్య ఉంటే సార్ అన్నోళ్ళకి చెప్తే అర్థం చేసుకొని రెస్ట్ ఇస్తారు సార్.
ఆహా! కానీ రాత్రుళ్ళు ఎలాగమ్మా అసలు? మాకిప్పటికీ అదొక పెద్ద సమస్య అది.
అవునా సార్?
చీకట్లో ఎలాగుంటారసలు లైట్లుండవు.
లైట్లు ఉండవు సార్.
ఆ!
ఎంతసేపు ఉన్నా లైట్లు ఉంటుంది, ఇంత చిన్న టార్చ్ లైట్ ఉన్నా అది వెయ్యం ఎక్కువ.
హ్మ్.
ఏదైనా మన గుంతనో ముళ్ళో ఏదన్నా డౌట్ ఉంటేనే చిన్నగా వేసి చూడడం. అది ఉంటే ఏమవుతుందంటే లైట్లు ఉంటే ఇంక ఎమ్మటే పోలీసు వాళ్ళు పట్టేసుకుంటారు కదా సార్.
అవును. వస్తారు. మీరెలా పడుకుంటారక్కడ రాత్రులు అడవిలో?
ఇంకా ఏం లేదు, ఉత్త అడవిలోనే. కానీ ఇంకా ఇంత కవర్ ఉంటుంది, ఆ కవర్ వేసుకోవడం పడుకోవడం. ఒక సెంట్రే ఇంకా మనకు మొత్తం కూడా. ఎంత దూరం వెళ్ళిపోయినా సెంట్రీ గంటకు ఒకసారి అర్ధ గంటకు ఒకసారి సెంట్రీ ఉంటుంది.
అంటే బయట నుంచి ప్ పోలీసులొస్తే ఫైరింగ్ రెడీ అవుతారు.
అవును సార్, ఎమ్మడే ఉంటాం సార్.
దానికా దానికి మీరు ప్రికాషన్ రెడీ అయ్యి ఉంటారు. కానీ పడుకున్నప్పుడు ప పాములు, తేలులు వస్తుంటాయి కదా!
అవి ఇంకా అవన్నీ అప్పుడు ఏం మాకు ధ్యాసకు ఉండవు కూడా. ఇంకా అవి ఇంకా మాతో పాటు అలవాటు అయినట్టే ఉంటాయి సార్.
ఆ! ఆ!
ఇంకా ఇప్పటివరకు అయితే అటువంటి ప్రా ఇబ్బంది అటువంటి ప్రమాదాలు కూడా ఏం జరగలే.
వర్షాకాలం ఎలా?
వర్షాకాలం కూడా ఇంకా కవర్ కింద ఒక కవర్ ఉంటే పైన ఇంత చెట్టు ఉన్నా కూడా చెట్టు మీద కవర్ అని వేసుకుంటాము, లేదంటే తాళ్ళు పెట్టి ఇట్లా గుడిసెలాగా వేసుకుంటాం సార్.
హ్మ్. హుహు.
ఎవరి చెట్టు కాడ ఎవరు కూర్చున్న కాడ ఎవరు వారం చదువుకుంటూనే ఉంటాం. సెంట్రీ ఉన్నదంటే మా పనులు మేమేంటంటే ఒక బుక్స్ చదవడమే.
ఏ బుక్సు?
బుక్స్ ఇట్లే విప్లవానికి సంబంధించిన బుక్సే చదువుతాం సార్.
హ్మ్.
అవి పార్టీ తెప్పిస్తుంది, ఎవరెవరు ఏ బుక్స్లు చదవాలని చెప్పి దళ కమాండర్ కానీ ఈ జిల్లా కమిటీ మెంబర్ కానీ బుక్స్ పంపిస్తారు, అవి చదువుకుంటాం, వేరే ఏముండదు.
హ్మ్. ఆ! చదువుకుంటుంటారు. ఆ!
ఇంకా సాయంత్రం నాలుగు అయిందంటే ఇంక మళ్ళీ మనం ఏ గ్రామానికి పోవాలి, ఎవరిని కలవాలి, ఏ సమస్యలు అనేది చెప్పి ఆ రోజు మాట్లాడుకుంటాం సార్. ఆ ఊర్లో ఉన్న సమస్యలు ఆ ఊరు సానుభూతి పరులతోనే తెలుసుకుంటాం కదా సార్ ముందే.
హ్మ్.
పలానా ఊరికి పోయినామంటే పలానా ఊర్లో ఈ సమస్య అనేది మాకు ముందే ఉంటుంది సార్ ప్లాను. మేము ఏంటంటే సమావేశం అవుతాం కదా సార్.
హ్మ్.
సమావేశం అయినప్పుడు పలానా ఊర్లో ఈ నెలలో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మేము రాసుకుంటాం సార్. మొత్తం రాసుకొని ఆ గ్రామానికి పోయినప్పుడు మహిళా సంఘాలలాగా పెట్టడం, మహిళలం పోయి, లేదంటే పురుషుల దగ్గర కూడా వాళ్ళకు కూడా సంఘాలలాగా ఏర్పాటు చేసి అవి పంచాయతీలు కానీ భూమి సమస్యలు కానీ ఏవి కానీ ఆ రోజు ఆ సమస్య గురించి మాట్లాడాలి, వీళ్ళని కలవాలి.
అది పరిష్కారం చేసే బ మళ్ళా అడవిలోకొస్తారు.
ఫస్ట్ వాళ్ళ దగ్గర మాట్లాడి తర్వాత ఆ రోజు అవుతుంది అనుకుంటే మాట్లాడతాం, లేదంటే తర్వాత వస్తామని చెప్పి వెళ్ళిపోతాం.
హుహు. అక్కడ మీరు పెట్టిన ప్రజా స మీటింగులుంటాయి.
అట్లా ఉంటుంది సంఘాలు.
గ్రామ సభలు.
అవును సార్, ఉంటాయి సార్.
ఆ గ్రామ సభలో ఆ వ్యక్తి వినలేదనుకో, అక్కడే పనిష్మెంట్ ఇస్తారా?
ఆ వ్యక్తి ఇస్తాం సార్, కానీ చెప్పి చూస్తాం ఒక్కసారి, ఒకటికి రెండు సార్లు ముందు.
అంటే ముందు హెచ్చరిస్తారు. వార్నింగ్ ఇస్తారు.
అంతే, అంత తొందరగా యాక్షన్ అయితే ఏం తీసుకోం సార్ ఎవరైనా కానీ.
హ్మ్.
అంతెందుకు మా ఊర్లో కూడా ప్రజాకోటి పెట్టినాం ఇద్దరం వచ్చి కూడా దళం విపనగాన్లలో సార్.
ఎక్కడ విపణగంటలోనా? ఆ!
ఈ దానిలో కూడా అసలు పరిచయం సార్, అందరం వచ్చినాము, యూనిఫామ్ మీదనే ఉన్నాము, వెపన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఆ! <chuckles>
అప్పుడు మా నాయనని ఎవరైతే కొట్టించిండ్రో
ఆ!
ఆళ్ళు ఇరగ్గొట్టారా?
మస్తుగా ముక్కు భూమికి రాపిచ్చి పోయినాం ప్రజాకోర్టు పెట్టి.
ఆ!
కృష్ణారెడ్డి అని ఉండే సార్ అప్పుడు.
ఆ!
అయితే అప్పుడు పానగల దళంలోనే ఉన్నాము ఇద్దరం. ఉన్న తర్వాత ఊర్లో కొంచెం అది ఎలాగొండది పొలం పంచాయతీ పంచాయతీ ఉండే సార్ ఎస్సీలది.
హ్మ్.
ఆ పొలం పంచాయతీ మా ఊర్లో ఒక అతను జిన్నుకు సంబంధించిన ఆయన ఉండే.
అంటే ఆ సమావేశంకొచ్చి ఆయన పిలిపించారా?
లేదు అనుకోనే మేము మాకు ప్లాన్తోనే ఈ ఊర్లో ఈరోజు ప్రజాకోర్టు పెట్టాలి, పలానా వాళ్ళని పిలిచాని ఈ సమస్యల గురించి మాట్లాడాలి ప్రజల మీద అని చెప్పి ప్రజల దగ్గర అని చెప్పి మేము అనుకోనే ఊర్లో పోలీస్ స్టేషన్ ఉన్నాగానే ఊర్లోకి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుపోయి ఎస్సీ వాడు అన్న కమిటీ వాళ్ళు ఉంటుంది, ఆడికి తీసుకుపోయి ప్రజలు ఆయన గురించి మాట్లాడి ఇంకా ఆయన చేసిన నేరాలు అన్నీ కూడా ప్రజలకు చెప్పి మీటింగ్ లాగా పెట్టి పాటలు పాడి ముక్కు భూమికి రాపించినాం ప్రజలలోనే. తప్పని ఒప్పించిన వాడు ఆయన దగ్గర.
హ్మ్. కానీ పార్టీలో మావోయిస్ట్ ప పీపుల్స్ వార్ పార్టీలో వ్యక్తిగత కక్షలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు అని ఉంటది.
అవును సార్, వ్యక్తిగత కక్షలు ఏం కాదు సార్ అది.
మరి మీ నాన్నగారు కొట్టినందుకు కదా ఆయన ముక్కు రాయించారు.
కొట్టిన అతనే అంటున్నా కానీ ఆయన కొట్టినందుకని
ఆ! కొట్టిన అతన్నే మీ నాన్నగారు కొట్టిన అతన్ని తీసుకొచ్చి నేలకు ముక్కు రాయించారు.
అందు దానికోసం కాదు సార్ రాపించింది.
ఆహా! గత పాత
అంటే పాత నువ్వు అట్లా అనుకుంటున్నావా సార్?
ఆ!
అట్లని కాదు, ఊర్లో అనేది మొత్తం పెత్తనం అతనిదే, అతను చెప్పినట్టే.
అచ్చా! మీకు నాన్నగారు కొట్టడం కాకుండా చాలా తప్పులు చేసాడాయన.
చాలా తప్పులు, మామూలుగా తప్పులు కాదు సార్. మాము ఊర్లో పెత్తనం మొత్తం అతనిదే, అతను చెప్పినట్టే వినాలి, ఎవ్వరు కూడా ఎదిరించి మాట్లాడకూడదు.
హ్మ్.
ఈ ఎస్సీలు ఉన్నారంటే మా ఊర్లో ఒక్కటే బావి ఉండే సార్ తాగడానికి నీళ్ళు. ఆ ఎస్సీల బావి ఇట్లా ముట్టుకోకూడదు, ఊరబావి అని ఉంటుంది సార్ అవి, ఇంకా వేరే నీళ్ళు ఏవి ఉండవు.
హుహు. అవును.
ఎంత ఊరు ఇంత పెద్ద ఊరైనా ఆ ఊరికి పోయి నీళ్ళు చేదుకొని రావాలి. అయితే ఎస్సీలు అత మేము పోస్తేనే, ఎస్సీలు కాకుండా వేరే కులం వాళ్ళు పోస్తేనే వాళ్ళు బిందె ఎత్తుకొని రావాలి. గంట సేపు కానీ వాళ్ళు బిందె ఇట్లా పెట్టి ఇట్లా నిలబడాలి సార్.
హుహు.
ఒకవేళ మనం వాళ్ళు వచ్చి ముట్టుకున్నదంటే వాళ్ళని తీసుకుపోవడము, అనేక ఇబ్బందులు కొట్టడము చేయడము అట్లాంటివి ఉండవని చెప్పి కూడా జనార్దన దానికి బెదిరించిండు కూడా సార్ ఊర్లే.
హ్మ్.
ఎదిరించి తోలుకపోయి కూడా నీళ్ళు సేదించిండు.
క హుహు. కాదమ్మా మీ ఇద్దరు భార్యాభర్తలు ఒక దగ్గరే ఉన్నారు కదా!
సేదిస్తే ఏం చేసిండు?
కానీ ఆ జనార్దన్ అన్నది ఎక్కువగా కనిపిస్తుంది అ అటాక్‌లు మీది తక్కువ ఉంటది ఎందుకు?
అవును సార్. జనార్దన్ అప్పటికే తొంభై కన్నా ముందు నుంచే పార్టీలో ఉన్నాడు కదా సార్.
ఆహా!
ఇప్పుడు నేను పోయింది అప్పటికి కొత్తగా, బాగా తెలియదు, ఇంకా ఏరే తిరిగి చేయడము అది. ఇంకోటి జనార్దన్ కమాండర్ కూడా ఉన్నాడు కాబట్టి ఎక్కువ ఆయన ఫోకస్ ఉంటుంది సార్.
ఫోకస్ ఉంటది. హ్మ్.
అది
ఎంత ఆహ్, ఎనిమిది సంవత్సరాలు ఉన్నారా మీరు?
ఎనిమిది సంవత్సరాలు గారు.
ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు మీరు చెప్పినవన్నీ గుర్తున్నాయి. కానీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీరు చేసిన కొన్ని మంచి పనులున్నాయి.
మేము ఇంకా అవును సార్, అవును సార్.
కొన్ని కొన్ని పార్టీ ఆదేశాల మీద కొట్టడం ఉంది. ఎప్పుడైనా బాధపడ్డారా? తప్పు చేస్తున్నానా అని బాధపడ్డారా? లేదు ప్రజల కోసం ఈ పని చేయడం కరెక్టే అని అనుకున్నారా?
అలాంటి బాధలు అయితే ఏం పడలేదు సార్. ఇంకా కాకపోతే ఇంకా ప్రజలకు చైతన్యం కల్పించడంలో మేము కూడా విఫలమవుతున్నామని అనుకున్నాం సార్.
విఫలమయ్యారనుకుంటారా?
ఇంకా కొంతమంది ఇన్ఫార్మర్లుగా తయారవడం మన దగ్గరకు వచ్చి కూడా ఇంకా ప్రజలకు ఇంకా ఎక్కువ విస్తృతంగా పోవాలి అని చెప్పేది మేము.
హుహు. అంటే ప్రజలకి చైతన్యం కల్పించడంలో కొంతమేరకు విఫలమయ్యారని అంగీకరిస్తారు మీరు.
అవును సార్.
ఓకే. మరి ఎందుకొచ్చారు మరి?
కొంచెం అంటే తర్వాత మేము స్పె స్పెషల్ దళంలో ఉన్నాక ఇద్దరం విడివిడిగా ఉన్నాం సార్ మేము. ఇంకోటి అనారోగ్య సమస్యలు కూడా, నేను ఇక్కడ పానగాలు ఏరియాకు మళ్ళీ నన్ను రమాకాంత్ను పంపించిండ్రు సార్. నన్ను డిప్యూటీగా పంపించిండ్రు, రమాకాంత్ను కమాండర్గా పంపించిండ్రు. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం ఎక్కువే సార్, ప్లేన్ ఏరియా అయింది. హెల్త్ ప్రాబ్లం వల్ల జనార్దన్ లోపలనే ఉన్నాడు, అప్పటికి అక్కడే ఉన్నాడు, కల్వకుర్తి దళ కమాండర్గానే ఉన్నాడు. చెప్పకుండానే నేను బయటికి మోనాయనలను కలిసిన.
అవునా?
అవును సార్,
<chuckles> అంటే పార్టీకి కూడా చెప్పలేదా?
చెప్పలేదు జన పార్టీకి కూడా చెప్పలేదు.
ఆ!
ఇంకా ప్రాబ్లం ఇంకా కొంచెం ఎక్కువ ఇబ్బంది అవుతుంటే ఇంకేం చేయాలో అర్థం కాక మా ఊర్లో అంటే నాయనోళ్ళని చేను దగ్గర పోయి కలిసిన ఊర్లోకి వచ్చి ఇంకా నాయన ఊర్లో వెంకటేశ్వర సార్ ఉండే సార్, మొన్న వచ్చి లేకుండే సార్, ఎస్ఐ డిఎస్పీకి వచ్చిండే.
ఎవరి ద్వారా వచ్చారు? హ్మ్. అవునా? అవును.
ఆ సార్ దగ్గర పోయి నాయనలు మాట్లాడి సరెండర్ చేయించిండ్రు ఆర్కే మీనా దగ్గర.
ఎవరి ద్వారా అయ్యారు? ఎక్కడ? ఆహా! అప్పుడు మీకు రావాల్సింది ఇచ్చారా?
అప్పుడు ఏమి ఇవ్వలేదు సార్, మాకు ఐదు వేలు ఇచ్చిండ్రు.
హ్మ్. అంటే అది ఇమ్మీడియేట్ రిలీఫ్ అది.
అవును సార్.
తర్వాత ప్రభుత్వ పథకం ఆ!
తర్వాత ఏమి ఇవ్వలేదు సార్. ఇంకా జనార్దన్ వచ్చినాకైనా అవే ఇచ్చిండ్రు మాకు.
మీరు బయటకొచ్చారు జనార్దన్‌కి చెప్పకుండా. మరెప్పుడు చెప్పారు జనార్దన్‌కి?
నేను సరెండర్ అయినాక చూసుకున్నారు అంతే, <chuckles> చెప్పడానికి ఏముండదు కదా సార్.
ఆ!
ఇంకా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పోతే ఏంది, దళం దగ్గరకు పోయి మాట్లాడి మళ్ళీ ఏమైనా పర్మిషన్ ఇస్తే అప్పటికి ఫోన్లు కూడా లేవు సార్ మాకు.
అవును. అవును.
మేము రెండు వేల రెండు కాబట్టి.
మరి ఆయన్నెందుకు తీసుకొచ్చారు బయటికి?
నేనేం తేలేదు సార్ లోపల, ఇంకా ఏం జరిగిందో వాళ్ళకే తెలవాలి, <chuckles> నేనైతే లేను కదా సార్ అప్పటికి.
ఆహా! ఆయన కోపం అవ్వలేదా మీ మీద? నాకు చెప్పకుండా ఎందుకొచ్చావని?
<chuckles> ఏం లేదు అప్పుడు, ఎవరి ఇష్టం అది, ఎవరి అభిప్రాయం వాళ్ళది. అట్లాంటి కోపాలు అయితే ఏమి ఉండవు సార్ మేము.
బయటకొచ్చిన తర్వాత పోలీసు వేధింపులు లేవా అప్పట్లో?
లేవు సార్.
మీ ఆయనే పిలిపించు బయటికి రా అని.
ఇంకా ఒకసారి రెండు సార్లు అయితే అక్కడ అటాక్ జరిగి జనార్దన్ తప్పించుకున్నాడు అని చెప్పి శ్రీనివాసులు సార్ పిలిపించిండు స్టేషన్ కాడికి. నీకు తెలుసా అమ్మ ఇట్లా జనార్దన్ పట్టుకుంటే తప్పించుకొని పోయిండు సరిగా అని చారగొండ దగ్గర అని అన్నాడు సార్.
హుహు. ఆ!
అంటే తెలియదు సార్ నాకు అని అన్నా.
హ్మ్.
అంటే ఇట్లా పట్టుకుంటే కొంచెం మిస్ అయ్యిండు అని చెప్పిండు సార్ పిలిచి.
ఆ!
అంటే తెలియదు సార్ నాకు అని. అంటే ఇంకా పిలిపించి తీసుకురండి రమ్మని అనేది పెద్ద వేధింపులు అయితే ఏం పెట్టలేదు సార్.
అంటే బయటకొచ్చి అదే.
వస్తే బాగుంటుందమ్మా అని అంటే మాకు తెలియదు కదా సార్, మాకు కలుస్తారా అని చెప్పి అన్నాను సార్.
అదే. అంటే బయటకొచ్చిన తర్వాత ఇంక పార్టీతో సంబంధం లేవు.
లేవు సార్ పార్టీతో సంబంధాలు అయితే ఏం లేదు, ఆ సంబంధాలు అయితే పెట్టుకోలేదు సార్.
పార్టీ కూడా మీకు రమ్మని ఎప్పుడు ఆహ్, పిలు పిలుపు రాలేదా?
ఇంకా మా బతుకు మేము బతుకుతున్నాం. నేను టైలరింగ్ వచ్చిన తర్వాత అయినా ఇద్దరం, నేను వచ్చిన తొందరలోనే వచ్చిండు సార్ బయటికి కూడా. నేను రెండు వేల రెండులోనే వచ్చిన, అతను కూడా రెండు వేల రెండులోనే అంత మూడు నెలలుగానే ఉన్నాడో ఏమో సార్ బయటికి వెళ్ళి వచ్చిండు.
హుహు.
ఇంకా మాకు ఆర్థికంగా కూడా బాగానే ఇబ్బంది పడ్డాం సార్ వచ్చిన తర్వాత మేము.
కాదమ్మా, బయటకు వచ్చాక చాలామంది నక్సలైట్లు, మాజీ నక్సలైట్లు సెటిల్మెంట్ చేసుకుంటూ రియల్ ఎస్టేట్ చేస్తుంటారు. మరి మీరేంటి ఇంత సింపుల్గా ఉన్నారు?
మేము ఇంకా అట్లాంటివి చేయలేము సార్. మేము పార్టీలో పనిచేసి అంత అవినీతిగా చేయలేము.
హ్మ్. కానీ ఇదే మహబూబ్నగర్ జిల్లా నుంచి కొంతమంది మాజీ నక్సలైట్లు ఒక సెటిల్మెంట్లు చేసుకుని గ్యాంగ్ తిరిగింది.
ఇంకా మాకు చేసుకున్నారు, అవి మాకు నచ్చదు. ఇంకా లేదు సార్, ఎప్పుడు ఫోన్ లేదు.
మీకు ఎప్పుడైనా ఫోన్ చేశారు వాళ్ళు, నయ్యం లాంటి వాళ్ళు?
మేము అటువంటి దాంట్లోకే దూరంగా ఉన్నాం సార్.
హ్మ్.
మేము ఇంకా ఇంత పొలం ఉంది, ఒక నాలుగు ఎకరాల పొలం, అది చేసుకుంటాం. టైలరింగ్ వస్తుంది నాకు. కొద్ది రోజులు మొత్తం నేనే టైలరింగ్ ఉంటే నడిపిన సార్, ఇంట్లో కుటుంబాన్ని నడిపించిన.
హ్మ్. కుటుంబానా? హుహు.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్.
ఆహా!
ఇప్పటికైనా నేను టైలరింగ్ చేసుకుంటే ఫామ్ చూసుకుంటా నేనే. ఇంకా అతను ఇట్లా బయట తిరుగుతుంటాడు, ఇంకా వేరే ఏం లేదు.
హ్మ్. మీరు అంత గట్టిగా నిలబడి అంటే ఎక్కడ అంటే దారి మళ్లించకుండా, అంటే వేరే రియల్ ఎస్టేట్లు చేయడం అలా కాకుండా టైలరింగ్ చేసుకుంటూ కుటుంబాన్ని నడుపుతున్నారు.
లేదు. అవును సార్.
కొంతమంది మహిళలు ఏదో చిన్న చిన్న కష్టాలకే మొత్తం జీవితం అంతా కోల్పోయిన బాధలతో ఆత్మహత్య చేసుకుంటుంటారు.
అవును సార్, ఉన్నారు
పిల్లల్ని అనాథలు చేసి. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమ మెసేజ్ ఏంటి చెప్పమ్మా?
అట్లాంటి వాళ్ళకు ఎవరైనా కూడా అట్లా ఆత్మహత్య చేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇదిగా ఇబ్బంది అయ్యి అనాథలు అయిపోతారు. ఎవరు కూడా అటువంటివి చేసుకోవద్దు. ధైర్యంగా నిలబడి నిలబడి కొట్లాడి సాధించాలి కానీ మనం చనిపోయిన తర్వాత సాధించేది ఏముండదు సార్. ఎవరికైనా నేను చెప్పేది ఇదే, వచ్చేది సమస్యలు మనకే వస్తాయి. ఇప్పుడు సరెండర్ అయినామంటే ఊర్లలో ఒక రకంగా చూస్తారు సార్.
అవును.
అవి ఇంతకుముందు ఎంత ధైర్యంగా ఉన్నామో ఇప్పుడు మనల్ని చూసి ఏదో రకంగా చూస్తారు. కాబట్టి మనం వాళ్ళకి ఇంకా వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి చెప్పే విధంగా ఉండి మనం మన పిల్లలను మనం ధైర్యంగా చెప్పుకొని వాళ్ళని చదివించుకోవడం, ధైర్యంగా నిలబడి కొట్లాడాలా ఎదుర్కోవాలనేదే చెప్తా సార్ నేను.
కానీ కొంతమంది మీరు ఇందాక అన్నట్లు గ్రామస్తుల్లో మాజీలు వచ్చారంటే డబ్బులు మూటలతో వస్తారని ఒక అపోహ ఉంటది.
అప్పుడు కొంతమంది అట్లా ప్రచారం చేసిండ్రు సార్. అట్లాంటి డబ్బులు అయితే మేము ఒక్క రూపాయి కూడా ఇట్లా ఉన్నాయి కూడా పార్టీకి అప్పచెప్పి వచ్చిండు సార్.
హుహు.
నిజాయితీగా మనం అట్లా పోతున్నాం, మన చేత కాకుండా పోతున్నాం కాబట్టి మనం పార్టీకి ఎలాంటి అన్యాయం చేయొద్దు. ఇట్లాంటివి తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు. మనం ఇన్ని రోజులు పార్టీలో పనిచేసి నేర్చుకునేది ఇదేనా మనం అనే దాంతోనే మేము ఇంకా పార్టీకి అప్పచెప్పి వెళ్ళొచ్చాడు సార్ జనార్దన్.
బయటకొచ్చారు. సరే ఫైనల్‌గా చెప్పమ్మా.
అయితే మొత్తం నడిపించింది కూడా జనార్దనే. అక్కడ కల్వకుర్తి ఏరియాలో ఇక్కడ మొత్తం డిస్టిక్లో కూడా పార్టీని అక్కడ కాంట్రాక్టుల దగ్గర డబ్బులు వసూలు చేసేవి.
హ్మ్. ఆహా! అదే. ఫైనల్‌గా చెప్పమ్మా, నేను మాజీల గురించి అడగట్లేదు.
అవును సార్.
ఇప్పుడున్న యువత చిన్న చిన్న గొడవలకి, చిన్న చిన్న ఇష్యూలకి గొడవలు పడడం, భార్యాభర్తలు విడిపోవడం, కుటుంబాంతో చాలా గొడవలు వస్తుంటాయి.
అవును సార్. అవును సార్, అనేక గొడవ.
అంత చిన్న చిన్న విషయాలకి విడిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, కోర్టుకు వెళ్ళడం, ఇటువంటి సంఘటనలు చేస్తుంటారు కొంతమంది. అంటే నా ఆహ్, కేవలం మహిళలే కాదు, పురుషులు కూడా అలాగే తయారయ్యారు.
అవును సార్. అవును సార్.
కుటుంబం అంటే భార్యాభర్తలు అంటే నమ్మకం అనేది ప్రధానం.
అవును సార్,
ఈ నమ్మకం లేకపోవడం వల్ల వచ్చే గొడవలకి కొంతమంది విడిపోవడాలు చేస్తుంటారు.
ఉండాలి సార్, అది మెయిన్. అవును సార్.
ఆ విధంగా విడిపోవాలనుకున్న వాళ్ళకి, లేదు ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
అవును సార్. ఇప్పటికి కూడా మేము గ్రామంలో ఉన్నామంటే ఊర్లో ఉన్న సమస్యలు మా ఇంటికి వస్తాయి సార్.
హ్మ్.
ఈ భార్యాభర్తల సమస్యలు కానీ, ఈ కో మేము మొత్తం మీద భార్యాభర్తల సమస్యలు ఖచ్చితంగా మా గ్రామంలో జరిగేటి మా ఖచ్చితంగా మా ఇంటికి వస్తాయి. జనార్దన్ లేకున్నా నా దగ్గర చెప్తుంటారు సార్, ఇది ఇట్లా అది అట్లా అని చెప్పి. అంటే ఈమెకు కూడా నాలుగు విషయాలు తెలుసు చెప్తుంది అన్నదంతనా. కాబట్టి వాళ్ళకు మాకు తెలిసినంత వరకు కూడా ఇట్లాంటి దాంట్లకు మీరు కుసించిపోయి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు పెద్ద దాంట్లుగా చూడడం, చూసి ఒకరికొకరు అర్థం చేసుకోకపోవడం, అర్థం చేసుకోకపోవడం వల్లనే ఇక్కడ సమస్య అనేది ఇద్దరి మధ్యలో వచ్చి ఇట్లా కోర్టుల వరకు వెళ్తున్నారు సార్. ఇట్లాంటి రోజు మా ఇంటి దగ్గరకు వచ్చే సమస్యలే సార్ ఇది. ఎవ్వరు కూడా ఇట్లాంటి సమస్యలకు మీరు ఇదే అయ్యి విడిపోయి పిల్లలు తల్లులు వేరుగా అట్లా కుటుంబాలు నాశనం చేసుకోవద్దు. ఒకరికొకరు అర్థం చేసుకొని నమ్మకంగా భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు నమ్మకం ఉన్నప్పుడే ఈ కుటుంబాలు అనేది నిలబడి మంచిగా సాఫీగా సాగుతాయి అనేది చెప్తా సార్ నేను.
కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు కూర్చొని మాట్లాడుకుంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అంటున్నారు చిట్టమ్మ అలియాస్ విజయ. ఆమె చెప్తున్నట్లుగా ప్రతి కుటుంబంలో ఉంటుంది ఇది ఇంటింటి రామాయణం. ఇంటింటి రామాయణం రోడ్డుకెక్కించి మీ కుటుంబాల పరువు మీరే తీసుకోకుండా ఆ విధంగా తీసుకోవడం వల్ల మీకు ప్రస్తుతానికి కొంచెం రిలీఫ్ ఉన్నా తర్వాత మీ పిల్లలు ఎంత బాధపడతారు విషయాన్ని ఆమె చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా చాలామంది కుటుంబ ఎవరైనా దయచేసి భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తే సమస్య పరిష్కారం చేసుకోండి, కానీ దయచేసి రోడ్డెక్కి మీ పిల్లల్ని అనాథలు చేయొద్దు అనే విషయం నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇక చిట్టమ్మ విషయానికి వస్తే ఆమెకి పార్టీలో వెళ్ళారు, ఖచ్చితంగా పార్టీకి సేవ చేశారు. కానీ ప్రజల్లో మహిళల్లో ముఖ్యంగా ఎక్కువగా వాళ్ళకి రాజకీయ చైతన్యం కల్పించడంలో విఫలమయ్యా అని ఒక మానసిక క్షోభ మాత్రం అప్పుడు ఇప్పటికీ వెంటాడుతుంది. అందుకే ఆమె గ్రామంలో ఎవరైతే కొట్టు కొట్లాడుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ పరిష్కారం చూపిస్తూ ఆ వాళ్ళు వాళ్ళలో చైతన్యం కల్పించడంలో చిట్టమ్మ తన వంతు కృషి చేస్తున్నారు. ఇది ఈ వారం చిట్టమ్మతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో కష్టం మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. Thank you అక్క. Thank you.
నమస్తే.
ఇప్పుడు మరో మరొకసారి ఫైనల్గా చెప్తున్నా, ఇటువంటి మాజీ మావోయిస్టులు ఇంటర్వ్యూ చేయడం వెనక ఎలాంటి ఉద్దేశం లేదు. ఇది ప్రజల కోసం గత చరిత్ర చెప్పడానికి ఉద్దేశం తప్పించి పార్టీలకు వెళ్ళే వారికి అడ్డుకోవడానికి కానీ లేదు పోలీసుల ద్వారా చేయిస్తున్నారు అనుకోవడం అపోహలకి ఇది పులి స్టాప్ పెట్టడానికి ఈ ఇంటర్వ్యూ యొక్క చివరి సందేశం. Thank you.